హాయ్ అండి అందరికీ. ఈరోజు మా పొట్టి చూడండి, అందరికీ యాక్షన్ వర్డ్స్ నేర్పిస్తుందట. చూడండి, కొన్ని యాక్షన్స్ వర్డ్స్ నేర్చుకుంది. అంటే మనం ఏం చెప్తే అది చెప్తుంది అనమాట. పొట్టి ఎక్కిరించు అందరినీ. ఇంట్లో ఎక్కిరిస్తావు కదా, చూపి అందరం ఎక్కిరియడం. వెరీ గుడ్, ఎక్కిరించడం వచ్చేసింది. క్లాప్స్ కొట్టు పొట్టి, క్లాప్స్ కొట్టు. క్లాప్స్ కొట్టడం వచ్చు కదా, చూపి క్లాప్స్ కొట్టు. డ్యాన్స్ ఆడతావా? డ్యాన్స్ ఆడు. ఏ పొట్టి డ్యాన్స్ కూడా వచ్చేసింది. క్లాప్స్ కొట్టు, ఇంకా క్లాప్స్ కొట్టు. నీకు క్లాప్స్ కొడితే చాక్లెట్ ఇస్తా పొట్టి. క్లాప్స్ కొట్టు. వెరీ గుడ్, మంచిగా కొట్టు, మంచిగా చూపి క్లాప్స్ కొట్టడం. నీకు వచ్చు కదా, మంచిగా చూపి క్లాప్స్ కొట్టడం చూపి పొట్టి. ఏం చూస్తున్నావు? Very good. అమ్మో, స్మైల్ ఇచ్చుకుంటూ క్లాప్స్ కొడుతున్నావా? ఓకే, బాయ్ చెప్పు ఫ్రెండ్స్ అందరికీ, బాయ్ చెప్పు. నేర్చుకుంటారంట వాళ్ళు నువ్వు చెప్పేటివి. చెప్పు, బాయ్ చెప్పు. Very good, bye. ఇంకా బ్లింక్ చేయి, ఐస్ ఐస్ బ్లింక్ చేయి. ఓకే, బాయ్, బ్లింక్ చేయి. వెరీ గుడ్, ఎంత బాగా బ్లింక్ చేస్తున్నావు. చూడండి, మా పొట్టిది ఈరోజు ఇన్ని నేర్చుకుంది చూడండి. ఇంకా మళ్ళీ క్లాస్ కొడుతున్నావా? బాయ్ చెప్పు అందరికీ, ఫ్రెండ్స్ అందరికీ బాయ్.